పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ మంత్రి శ్రీ తన్నీరు హరీశ్ రావు ఈ నెల 9న సంగారెడ్డి పట్టణంలో పర్యటించనున్నారు అని సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ తెలిపారు. సాయంత్రం 5 గంటలకు సంగారెడ్డిలోని ఐబి సెంటర్ నుంచి అంబేడ్కర్ విగ్రహం వరకు, అక్కడి నుంచి మదీనా చౌరస్తా, అక్కడి నుంచి ఫౌజీ చౌరస్తా, నాల్సాబ్ గడ్డ వరకు రోడ్ షోలో పాల్గొంటారు సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో బిఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి శ్రీ పి. వెంకట్రామిరెడ్డి గారు, బీఆర్ఎస్ ముఖ్య నాయకులు పాల్గొంటారు. ఈ రోడ్ షోలలో ప్రజలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనాలని విజ్ఞప్తి.
విజ్ఞానవంతులైన సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలకి నాదొక విన్నపం. ఈ ఎంపీ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి 7 కాన్స్టిట్యున్సీల్లో బీఆర్ఎస్ అత్యధిక మెజార్టీతో ఎంపీ అభ్యర్థిని గెలిపించబోతున్నారు. కాంగ్రెస్, బీజేపీ కుయుక్తులతో కుట్రలు పన్ని బీఆర్ఎస్ను ఓడించాలన్న ఓ దుర్మార్గపు ఆలోచనతో ప్రజలని తప్పుదో పట్టిస్తూ ముస్లిం మైనార్టీను, అదే రకంగా క్రిస్టియన్స్ ఓట్లు ఏకపక్షంగా మరి కాంగ్రెస్కు వేయించుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. తద్వారా బీజేపీకి హిందూ ఓట్లు డైవర్ట్ కావాలి అని చెప్పి వాళ్ళ ఆలోచన. మరి ఈరోజు విఘ్నులు అన్ని రకాలుగా తెలిసిన వాళ్ళు, ఎందుకంటే ఈ 9.5 సంవత్సరాల కేసీఆర్ పాలన అందరికీ అర్థం పడినట్టుగా అందరూ కూడా ఈరోజు అర్థం చేసుకున్నారు. దేశంలోనే ఒక సెక్యులర్ భావాలు కలిగినటువంటి ముఖ్యమంత్రి అని పేరు తెచ్చుకున్నాడు. మరి సంగారెడ్డి నియోజకవర్గం మీద కూడా ఆయన పూర్తి శ్రద్ధతో మరి ఎన్ని నిధులు ఇచ్చిండో మీ కళ్ళ ముందర ఉన్నాయి, మీకే బాగా తెలుసు. హరీష్ అన్న కూడా ఈ నియోజకవర్గాన్ని నేను ఓడిపోతే కూడా దత్తత తీసుకొని అన్ని రకాలుగా అందుబాటులో ఉండి మరి ఈరోజు వాళ్ళకి అన్ని రకాలుగా ఉండి ఈరోజు సంగారెడ్డిని అన్ని రకాల అద్భుతంగా అభివృద్ధిలో పూర్తిగా సహకరించింది. నేను ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నా, ఈరోజు కుట్రలు కుతంత్రాలు ఎన్ని పనినా ఈరోజు వాటిని తిప్పికొట్టాలి అని నేను కోరుతున్నా. ఈరోజు విజ్ఞులు విజ్ఞానవంతులైన మీకు నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, ఎక్కడ కూడా ఈరోజు కాంగ్రెస్ గెలవటం అనేది అసాధ్యం. ఈరోజు గెలవదని ఈరోజు మా వీక్ క్యాండిడేట్కు వాళ్ళు కావాలని ఇచ్చిండ్రు. ఇది గుర్తిరగాలని చెప్పి నేను సవినయంగా మనవి చేస్తాను.